Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ అధినాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్, జిల్లా కార్యదర్శి ఏలూరి కమలాకర్లు అన్నారు. అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో భాగంగా సామాజిక న్యాయం పాటిస్తూ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ చేసినందుకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే, సోనియా గాంధీ, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ల చిత్రపటాలకు అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, జిల్లా కార్యదర్శి ఏలూరి కమలాకర్ నాయకులతో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో ముగ్గురు కుటుంబ సభ్యులకు ఒక దళిత సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇచ్చారని గుర్తు చేశారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు కేవలం మాటలకు మాత్రమే పరిమితమవుతాయని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో దళిత వర్గానికి చెందిన నలుగురికి, బీసీ వర్గానికి చెందిన ముగ్గురికి మంత్రి పదవులు ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు.
నిన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో సామాజిక న్యాయాన్ని పాటిస్తూ మంత్రివర్గ విస్తరణ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ తోటి సామాజిక న్యాయం సాధ్యమవుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో నలుగురు దళిత సామాజిక వర్గానికి చెందినవారు, ముగ్గురు బీసీ సామాజిక చెందిన వారు మంత్రివర్గ విస్తరణలో ఉన్నారు. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో ముగ్గురు కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారు, ఒక్క దళిత మంత్రి మాత్రమే ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు ఆ రోజు భారత్ జోడో యాత్ర సందర్భంగా తెలంగాణలో పర్యటిస్తూ ఈ జనాభా దామాషా ప్రకారంగా మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. కిత్నా ఆద్మీ ఉత్నా రోటీ దేనేకే అని చెప్పిన మాట ఈరోజు తెలంగాణలో నిజమైతా ఉన్నది. రాహుల్ గాంధీ గారి యొక్క మాటలను నిజం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు సామాజిక న్యాయంలో కేవలం మాటలు మాత్రమే చెప్తా ఉన్నారు. అదే కాంగ్రెస్ పార్టీ చేతలు చూపిస్తుందని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. అలాగే శాసనసభ అధిపతి అయినటువంటి గడ్డం ప్రసాద్ గారు దళిత సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే శాసనసభ ఉపసభాపతి బలరా చంద్రు నాయక్ గారు లంబాడి సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ కాంగ్రెస్ పార్టీ పార్టీలను కాకుండా ప్రభుత్వంలో కూడా సామాజిక న్యాయం చేస్తూ ఉన్నది. రానున్న రోజుల్లో ఇంకా దళితులకు, బీసీలకు పదవులు వచ్చే అవకాశం ఉన్నది. ఈ వర్గాలు ఈ పార్టీకి అండదండగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర కేబినెట్ కూర్పులోని సామాజిక సమతుల్యత పాటించినందుకు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి కూడా వారి కృషి వల్లనే ఈ రోజు తెలంగాణలోని సామాజిక సమతుల్యత, సామాజిక అట్టడు వర్గాల, బలైన వర్గాలకు న్యాయం జరుగుతుందని వారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా సామాజిక సమతుల్యత పాటించలేదు. వా ఒక ఇంటికే మూడు నాలుగు పదవులు ఒక క్యాబినెట్ గ్రూప్లో ఉండే గతంలో. వా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు దళితులకు నాలుగు క్యాబినెట్లో ప్రధాన పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎస్టీ ఉంది. ఇలా ఎస్టీలో మన డిప్యూటీ స్పీకర్ రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు సామాజిక సమతుల్యత పాటించినందుకు మన మండల పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.